అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా సరే అనుకున్నది సాధించాలి, గెలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి విధి ఎలా రాసి పెడితే అలాగే జరుగుతుంది అని చెప్పి కాంప్రమైజ్ అయిపోతాం. కానీ విధిని మార్చే రహస్యమే ఇప్పుడు ఈ కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఊరిలో విక్రమాదిత్య అనే ఒక రాజు ఉంటాడు. ఆ రాజు మ్యాక్సిమం ఎలాంటి యుద్ధమైనా సరే వీరంతో జయించి మంచిగా గెలిచి గెలుపు అనేది, విజయం అనేది సొంతం చేసుకుంటాడు విక్రమాదిత్య. కానీ ఒకరోజు ఏంటంటే ఆ విక్రమాదిత్య రాజుకి ఒక ఆశ అనేది వస్తుంది. ఓటమి ఎరగని రాజుగా నేను పేరు పొందాలి, దీనికి వెంట వెంటనే ఎక్కువగా యుద్ధాలు అనేది చేయాలి, అందరి రాజుల్ని గెలవాలి అనేది తన మనసులో ఉంటుంది. దీనికి సంబంధించి తన మంత్రిని పిలిచి జరిగిన సంగతి చెప్తాడు. ఇలా నేను అనుకుంటున్నాను, దీనికి ఏం చేద్దామని. సరే, పక్కనే ఉన్న అడవిలో ఒక కాళీమాత దేవాలయం ఉంది, అక్కడికి వెళ్ళి పూజగానే చేస్తే అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది రాజా అని చెప్పి మంత్రి గారు సలహా అనేది ఇస్తారు. మంత్రి సలహాతో అలాగే అడవి అడవిలోకి వెళ్ళి ఆ కాళీమాతకి ఇష్టమైన పదార్థాలతో నైవేద్యం పెట్టి చక్కగా కుంకుమ పూజతో వచ్చి పూజ చేసి మంత్రాలనే చదివి పూజ అనేది చేస్తాడు. విక్రమాదిత్య రాజు పూజకి మెచ్చి కాళీమాత అభయమిచ్చి, రాజా ఏం కావాలో కోరుకో అని చెప్పి దర్శనం అనేది ఇస్తుంది. రాజు ఇలా చెప్తాడు, అమ్మా నా కోరిక మేరకు మీరు తప్పకుండా మాకు నాకు వరం అనేది ఇవ్వాలి. నా కోరిక ఏంటంటే నేను గెలుపు గెలుపు తప్ప నాకు ఓటమి ఉండకూడదు. నన్ను ఎప్పుడూ గెలిచే రాజుగానే ఈ జనాలు చూడాలి, అందరితో నేను గెలవాలి, ఎవరితో అయితే నేను యుద్ధం చేస్తానో వాళ్ళతో తప్పకుండా గెలవాలి, అంటే ఓటమి ఎరగని రాజుగా నేను ప్రసిద్ధిగాంచాలి, ఇదే నా కోరిక, దీవించు తల్లి అనగానే అది ఎలా కుదురుతుంది, ఓటమి గెలుపు అనేది సమానంగా వస్తాయి. గెలుపులో ఎంత సంతోషం ఉంటుందో ఓటమి కూడా ఒకరోజు సంధించాల్సిన సమయం అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి కోరికకి నేను అభయం ఇవ్వను, కానీ నువ్వు నన్ను ప్రసన్నం చేసుకున్నావు కాబట్టి ఇదిగో ఈ మాయ అద్దం, ఈ మాయ అద్దాన్ని నువ్వు నీ దగ్గర ఉంచుకో. నువ్వు ఎవరి దగ్గర గెలవాలనుకుంటున్నావో వాళ్ళ పేరు చెప్తే వాళ్ళ మొహం అనేది ఇందులో కనబడుతుంది అని మాట చెప్పేసి కాళీదేవత మాయమైపోతారనమాట. అసలు రాజుకి ఏం అర్థం కాదు, ఇదేంటి వరం అని అడిగి అడిగితే ఇది ఇది ఒక ఆప్షన్ అనేది అమ్మవారు ఇచ్చారు అని చెప్పి ఏం అర్థం కాకుండా మంత్రిని మళ్ళీ సలహా అడుగుతారు. ఇప్పుడు ఏం చేద్దామంటే, సరే కాళీమాత ఎలాంటి అభయం అనేది ఇచ్చింది కాబట్టి దాన్ని ఎలా ఉపయోగించుకోండి, ఈ అద్దం ముందు అందరి పేర్లు చెప్పండి, ఎవరితోనైతే మీరు గెలుస్తారో వారితో మాత్రమే యుద్ధానికి మీరు ముందుకెళ్ళండి, వాళ్ళ పేరు మాత్రమే ప్రకటిద్దాం, ఇలాంటి సలహా అనేది మంత్రి ఇస్తాడు. ఇలాగే చేద్దామనే ఉద్దేశంతో అందరి రాజుల పేర్లు చెప్పినప్పుడు ఎవరితో అయితే రాజు గెలుస్తే, విక్రమాదిత్య రాజు గెలుస్తాడో ఆ వాళ్ళ మొహం అనేది ఆ అద్దంలో తెలుస్తుంది కదా, వాళ్ళకి మాత్రం యుద్ధం అనేది ప్రకటిస్తాడనమాట. అప్పుడు వాళ్ళ మొహం తెలిసి అద్దంలో మొహం ఎవరితో తెలుస్తుందో వాళ్ళకి మాత్రమే యుద్ధ ప్రకటన అనేది ప్రకటించినప్పుడు వాళ్ళతో యుద్ధం చేసినప్పుడు తప్పకుండా విక్రమాదిత్య రాజు గెలుస్తాడనమాట. ఇలాగా ప్రతి ఒక్కసారి ఇలాగే చేస్తూ ప్రతి ఒక్క విజయాన్ని అందుకుంటున్నాడు విక్రమాదిత్య రాజు. ఇలా కొంతకాలానికి అందరు రాజులు అయిపోతారు. యుద్ధంలో ఎవరితో చేయాలో అర్థం కాకుండా చాలా బోరు కొట్టిపోతుంటుంది రాజుకి. ఎలాగైనా సరే ఇంకా యుద్ధాలు చేసి గెలవాలి, దీనికి ఏదైనా ఉపాయం చెప్పు మా మహామంత్రి, ఎందువల్లంటే యుద్ధం చేయకుండా ఉంటే నేను ఎలాగా ప్రబలం అవుతాను, అందరికీ ఫేమస్ ఎలా అవ్వాలి, గెలుపెరగని రాజు అంటే యుద్ధం జరుగుతూ ఉండాలి కదా, కానీ యుద్ధం జరిగినప్పుడల్లా నేనే గెలవాలి అని చెప్పి మంత్రికి చెప్పినప్పుడు, సరే రాజా, ఈసారి అద్దం ముందు వెళ్ళి ఎవరైతే మీతో ఓడిపోతారో అది అడగండి, అప్పుడు వాళ్ళ మొహం చూపించినప్పుడు వాళ్ళతో మాత్రమే యుద్ధ ప్రకటన అనేది చేద్దాము అని చెప్పి చెప్తారనమాట. అలాగే అని చెప్పి సేమ్ మంత్రి చెప్పినట్టే అద్దం ముందుకెళ్ళి ఎవరైతే నాతో ఓడిపోతారో వాళ్ళ ముఖం చూపించాను కానీ ఆ అద్దం వచ్చి వాళ్ళ మొహం చూపిస్తుంది, వాళ్ళకి మాత్రమే యుద్ధ ప్రకటన అనేది లేఖ అనేది పంపిస్తారనమాట. అలాంటి సమయంలో ఒక రాజు, ఒక కొత్తగా అప్పుడే కొత్తగా అంటే యువరాజు అన్నమాట. ఆ యువరాజు అప్పుడే రాజ్యాన్ని చేపట్టుంటాడు. విక్రమాదిత్య రాజు గురించి బాగా వినుంటాడనమాట. ఈయన ప్రతి ఒక్కరిని గెలిచేస్తున్నాడు, మనం మనల్ని కూడా గెలుస్తాడు, నేను ఓడిపోతాను అని తెలిసి కూడా సరే ప్రయత్నిద్దాం, ఒక అనుభవంగా ఉంటుంది అనే ఉద్దేశంతో అలాగే నేనొచ్చి ఈ యుద్ధంలో పాల్గొంటాను అని చెప్పి ఆ కొత్తగా చేపట్టిన యువరాజు విక్రమాదిత్య రాజుతో యుద్ధానికి సరే అని చెప్తాడనమాట. ఇలాగా వాళ్ళిద్దరి మధ్య చాలా బాగా యుద్ధం జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది. మొత్తానికి ఈ యువరాజు విక్రమాదిత్య రాజు మీద యువరాజు గెలుస్తాడనమాట. అసలు ఏం అర్థం కాదు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళని చెర చెరసాల్లో అంటే జైల్లో అనేది వేస్తాడు. అట్లాగా యువరాజు విక్రమాదిత్యని ఆ రాజును వచ్చి జ చెరసాల్లో వేసినప్పుడు ఓడిపోయిన దానికి కూడా బాధ లేదనమాట. ఓడిపోయిన దానికి కూడా ఎలాంటి దిగులు లేకుండా కాళీదేవత ఇచ్చిన ఈ అర్థం అబద్ధం చెప్పింది, ఈ యువరాజు ఓడిపోతాడు అని చెప్పింది, కానీ గెలిచాడు ఎలా అని చెప్పి మళ్ళీ కాళీమాత నామాన్ని స్మరించటం అనేది ఆ జైల్లోనే స్టార్ట్ చేస్తాడు విక్రమాదిత్య. ఇలా స్టార్ట్ చేసినప్పుడు ఆ రాజుని రాజుకి సమాధిని ఇవ్వటానికి మళ్ళీ కాళీమాత అనేది కాళీమాత యువరాజుకి దర్శనం ఇచ్చి ఏంటి నాయనా అని చెప్పి అడగగానే, ఇలాగా మీరు ఇచ్చిన అద్దం వచ్చి నాకు తప్పుగా చూపించింది, ఈ యువరాజుతో నేను ఓ గెలుస్తాను, యువరాజు నా చేతిలో ఓడిపోతాడని చూపించింది, కానీ గెలిచాడు, దీనికి కారణం ఏంటి, నువ్వు ఇచ్చిన అద్దంలో మహిమ లేదా అని చెప్పి చెప్పగానే అదేం లేదు, నీతో ఓడిపోతానని తెలుసు కూడా సరే ప్రయత్నిద్దాం అని వదలని ప్రయత్నం అనేది చేసి యువరాజు గెలిచాడు. ఇదే విధినే మార్చేసే ఒక రహస్యం. ఏదైనా సరే మనం పట్టుదలతో ఒకటి సా అనుకొని ఆ దాన్ని తలపెట్టినప్పుడు, పట్టుదలతో శ్రమించి కష్టపడినప్పుడు ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. అలా అదేవిధంగా ఈ ఈ యువరాజు కూడా అదే పద్ధతిలో వెళ్ళాడు. నేను ఓడిపోయినా సరే ప్రయత్నించాలి, నాకు ఓడిపోతే అనుభవం ఉంటుంది అనే ఉద్దేశంతో నీతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. కానీ తన విడా ప్రయత్నంతో గెలిచి చూపించాడు. ఇదే విధినే మార్చే ఒక రహస్యం. కాబట్టి ఎప్పుడు కూడా విధి మనలో చెయ్యాలి అనే ఒక పట్టుదలను పెంచుకొని ప్రయత్నించినప్పుడే దానికి గెలుపు అనేది ఉంటుంది. ఏ పనైనా సరే సక్సెస్ అవుతుంది అని చెప్పి కాళీమాత అదృశ్యమైపోతుంది అనమాట. ఇది కాళీమాతే మాటే కాదండి, మన కథలోని నీతి కూడా అదే. మనం ఏదైనా సరే ప్రయత్నించినప్పుడే దానికి ఫలితం అనేది ఉంటుంది. ప్రయత్నం అనేది జస్ట్ అట్లా తాకి వెళ్ళిపోకుండా ఇది రాదు అని అనుకున్నా కూడా ప్రయత్నిస్తే ఎందుకు రాదు అని పట్టుదలతో మనం ప్రయత్నించినప్పుడు తప్పకుండా గెలిచే తీరుతాం అన్నమాట. సో ఎవరైనా సరే ఏ యొక్క పని చేసినా అందులో ప్రయత్నం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ముఖ్యంగా రాబోయే బోర్డ్ ఎగ్జామ్స్, పబ్లిక్ ఎగ్జామ్స్ పిల్లలకి తప్పకుండా ఇది చాలా బాగా ఈ కథ ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే నాకు రాదు, నాకు వచ్చి చదువు అబ్బటం లేదు, నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ రావట్లేదు, నేను చదవలేను, నేను తప్పకుండా ఈ ఈ యొక్క సబ్జెక్ట్లో వీక్, నాకు రాదు, ఇందులో జస్ట్ పాస్ అవుతాను లేకపోతే ఫెయిల్ అవుతాను, ఇట్లా డిసప్పాయింట్ అవ్వకుండా ఎందుకు నాకు రాదు, ఎందుకు నేను చదవలేను అని ప్రయత్నించి దాన్ని శ్రద్ధగా ప్రయత్నించి చదివినప్పుడు తప్పకుండా మంచి మార్కులు అనేవి కూడా వస్తాయన్నమాట. కాబట్టి ప్రయత్నం అనేది మానకొద్దు. ఆ ప్రయత్నం అనేది మన శ్రద్ధ పట్టుదలతో చేసినప్పుడు విజయం కంపల్సరీగా వస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.